అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నవరాత్రుల్లో మూడో రోజు మనం ఆరాధించే అమ్మవారు చంద్రఘంటాదేవి. చంద్రఘంటాదేవి శాంతి స్వరూపిణి. భక్తులను రక్షించి శత్రువులను సంహరించే అమ్మవారు. ఆమె రూపాన్ని ధ్యానిస్తే భయం తొలగి ధైర్యం కలుగుతుంది. ఈరోజు చంద్రఘంటాదేవి అవతారం కథ, ధ్యాన శ్లోకము మరియు మహిమలను తెలుసుకుందాం. చంద్రఘంటాదేవి ధ్యాన శ్లోకం. పిండజప్రవరారూఢ చండకౌపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, పులి వాహనంపై కూర్చుని కోపరూపంగా ఆయుధాలతో అలంకరించబడిన చంద్రఘంటాదేవి తన భక్తులకు కరుణ, రక్షణ ప్రసాదిస్తుంది అని. ఈ ధ్యాన శ్లోకంతో అమ్మవారిని ధ్యానిస్తే మణిపూరక చక్రము యాక్టివేట్ అవుతుంది. అమ్మవారి ఈ మణిపూరక చక్రం అనేది మన శరీరంలోని నాభిస్థానం వద్ద ఉంటుంది. ఇది శౌర్యం, ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు శక్తికి కేంద్రం. చంద్రఘంటాదేవిని ఆరాధించడం వల్ల ఈ చక్రం శుద్ధి చెంది భయాలను జయించే శక్తి కలుగుతుంది. దీనివల్ల మన మనస్సులో శాంతి పెరిగి నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. ఈ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. పార్వతీదేవి మహాదేవునితో వివాహానికి సిద్ధమయ్యే సమయంలో ఆమె లలాటమున అర్ధచంద్రాకార కాంతి ప్రసరించింది. అందువల్లే ఆమెకు చంద్రఘంట అని పేరు వచ్చింది. ఒకసారి రాక్షసులు దేవలోకంపై దాడి చేశారు. దేవతలు భయంతో పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి తన చంద్రఘంట రూపంలో మహాశక్తిగా అవతరించింది. ఆమె ఘంటానాదం వినగానే రాక్షసులు భయంతో వణికిపోయారు. ఆమె తన ఆయుధాలతో రాక్షసులను నాశనం చేసి దేవతలకు రక్షణ ఇచ్చింది. చంద్రఘంటాదేవి రూపం ద్వారా మనకు తెలిసేది, శత్రువులు, అడ్డంకులు, భయాలు ఎంత పెద్దవైనా ధైర్యం మరియు భక్తి ఉంటే వాటిని జయించగలరు అనే సత్యం. చంద్రఘంటాదేవిని ఆరాధిస్తే భక్తుల హృదయంలోని భయం తొలగిపోతుంది, శత్రువుల అడ్డంకులు తొలగిపోతాయి, ధైర్యం, శాంతి, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఈరోజు భక్తి, ధ్యానం, ప్రార్థనలతో చంద్రఘంటాదేవిని స్మరించడం ద్వారా మన జీవితంలోని చీకట్లన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం కొబ్బరన్నం. శ్రీమాత్రే నమః.